కీర కిశోర్లు సర్దార్ భగత్ సింగ్ రాజుగు మన పార్టీ జిల్లా సెక్రటరీ గారు మధు గారు అలాగే టౌన్ సెక్రటరీ గారు గారు అలాగే ఇతర మన సభ్యులు మహిళా కాలేడ్స్ అందరూ ఈ కార్యక్రమానికి చేసిన వాళ్ళకి అందరికీ ముందుగా విఫలా అభినందనలు తెలియజేస్తూ ఇప్పుడు ముందుగా మన కామె భగత్ సింగ్ గారికి జిల్లా సెక్రటరీ గారిని దండవలసిందిగా కూర్చుని అలాగే ఇప్పుడు మన గారికి గారిని టౌన్ కోరుతున్నాను దేశ వ్యాప్తంగా మార్చి ఇరవై మూడు నుంచి ఏప్రిల్ పద్నాలుగు రాజకీయ ప్రచార ఆందోళన చేయమని చెప్పింది ఎందుకు మార్చి ఇరవై మూడు నుంచి ఎందుకు పద్నాలుగు ఏప్రిల్ పద్నాలుగు నుంచి చెప్పిందంటే మార్చి ఇరవై మూడు దేశ స్వాతంత్రం కోసం బ్రిటిష్ ముస్కర్లు ఈ దేశం నుండి వెలగొట్టడం కోసం భారత ప్రాంతంలో స్వతంత్రంగా బతకడం కోసం సర్దార్ భగత్ సింగ్ రాజ్గురు సుఖదేవు వాళ్ళు ఉరితాలను ముద్దాడి వీరమర్ణం పొందిన రోజు ఈ రోజు భగత్ సింగ్ కెల్లగన్నయ్య స్వాతంత్రం వచ్చిందా రాలేదు ఈరోజు దేశ స్వతంత్రం అంబానీ అదాని చేతుల్లో ఉంది వాళ్ళ పోడని కుశంత కొడి ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈరోజు అంబానీకి అదానికి దాసోహం చేస్తుంది మరోపక్క ఏప్రిల్ పద్నాలుగు ఎందుకు ముగిస్తున్నామంటే భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి రోజు ఆ రోజు కానీ మరి స్వేచ్ఛ సమానత్వం సామాజిక న్యాయం స్వభ్రదత్వం ఇలాంటి దాని మీద అతను కరణల కన్నా అంబేద్కర్ వెళ్ళగన్న రాజ్యం రావట్లేదు అందుకని ఈ ఇరవై రోజుల పాటు తూర్పుగోదావరి జిల్లాలో గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణాల వరకు వాడవాడలో కూడా ప్రచార ఆ జాత ఆందోళన నిర్వహించి చిన్న సభలు బహిరంగ సభలు సెమినార్లు నిర్వహించి మోడీ అవలంబిస్తున్న మతోన్మాద కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను ఎంటగడతామని ఈ సందర్భంగా ఈ జిల్లాలో ఉన్న యాభై మంది ప్రజలు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఈ రోజు పార్టీగా మేము కోరుతున్నాం